ఈరోజు కథ గర్వం తలకెక్కితే. ముమ్మడివరం అనే ఊర్లో సత్తయ్య అనే రైతు ఇంట్లో రెండు కోడి పుంజులు ఉన్నాయి. ఆ కోడి పుంజుల్లో వాటిల్లో వాటికి నేనే బలవంతుణ్ణి అంటే నేనే బలవంతుణ్ణి అని గొడవ జరిగింది. సరే, ఎవరు బలవంతుడో ఇప్పుడే తేల్చుకుందామని రెండూ పోట్లాడుకోవడం మొదలు పెట్టాయి. చాలాసేపటికి ఒక కోడిపుంజు తీవ్రంగా గాయపడి దెబ్బలకు తాళలేక దూరంగా పారిపోయింది. గెలిచిన కోడిపుంజు విజయ గర్వంతో పెద్దగా అరవడం మొదలుపెట్టింది. అప్పుడే పొలం నుంచి వచ్చి కునుకు తీస్తున్న సత్తయ్య పక్కన ఉన్న కర్ర విసరడంతో ఆ దెబ్బకు కోడిపుంజు అక్కడికక్కడే కూలబడింది. నీతి: విజయ గర్వంతో విర్రవీగేవాడికి దేవుడు తగిన శిక్ష వేస్తాడు. ఈ కథ నచ్చితే వీడియోకు లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.